అయినా ఇప్పుడేమైంది? ముందు నువ్వు మోసంలో పడ్డావు. ఆ రోజు ఏడ్చి ఏడ్చి నీ కళ్ళ నుంచి రాలడానికి కన్నీటి చుక్క కూడా మిగలదు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్కి రండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. Welcome to live. Hi friends, please లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. Welcome to live. Good afternoon. Renuka sister, hi, welcome to live. Good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? First like, thank you Renuka sister. భలే హుషారుగా మాట్లాడతారు మీరు, యాక్టివ్గా. పులిహోర, పులిహోర తిన్నారా?
Thank you sister లైవ్కి వచ్చినందుకు. పులిహోర తిన్నారా సిస్టర్ మీరు? కావాలి, పులిహోర కావాలా? ఓహో, మార్నింగ్ అన్నాను అందుక. ప్రజెంట్ అయిపోయింది సిస్టర్, మార్నింగ్ తినేసాం. మార్నింగ్ నా లైవ్కి వచ్చింటే పెట్టింటా. ఎంతసేపు లేంది సిస్టర్, మీరు మా ఇంటికి రండి, కడుపు నిండా పెట్టి పంపిస్తా. పులిహోర ఏంటి, ఏ వంట అయినా చేసి పెడతా. ఓకేనా సిస్టర్? ఫీల్ కాకండి. ఎంత మోసం. నో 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 నో, ఏం మోసం లేదు. మీరు మా ఇంటికి రావాలి, మీకు కడుపు నిండా పెట్టి పంపిస్తా. నేను పులిహోర కోసం వచ్చాను. అయ్యయ్యో పాపం. పోనీలేండి సిస్టర్, మా హౌస్కి వచ్చేయండి, ఏం కావాలో చేసి పెడతా. ఓకేనా? ఎంత మోసం అంటున్నారు. ఏం మోసం లేదు సిస్టర్, మార్నింగ్ చేసుకున్నాము, వేడివేడిగా తినేసాము, అంతే అయిపోయింది. 3 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ సైడ్లో ఉండకండి. How are you? Fine sister, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం వంట? పప్పు రైస్ సిస్టర్. మీరు ఏం చేశారు వంట? మీరు చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. సూపర్గా ఉన్నాను. ఓకే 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 సిస్టర్. మీరేం చేశారు వంట? చామదుంపల ఫ్రైయా? చామా rice short cut. Wow super. OYD brother hi, welcome to live. Sai bro good morning అక్క అండ్ గుడ్ ఆఫ్టర్నూన్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ నైట్ అక్క. ఎందుకు బ్రో? హలో అక్క, హలో. అంతే, అవునవును సిస్టర్. ఓవైడి బ్రో హాయ్ అంటున్నారు Renuka sister. Thank you, thank you brother. Like చేయండి మీరు, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి brother. Welcome to live friends. Good afternoon. OYD bro ఎలా ఉన్నారు? Sai Sai bro, sister Sai name.
బా స్వామి, మళ్ళీ స్టార్ట్ చేసావు. ఎందుకు బ్రదర్ మీరు అలా చేస్తారు? నాకు కోపం వస్తుంది అసలు. నేనేమైనా పెట్టానా చెప్పు? పెట్టొద్దని చెప్పాను కదా. అక్క నాకు తెలియదు అలా లైక్ చేయాలి, ఎలా లైక్ చేయాలి? కావాలని చేస్తున్నావు బ్రదర్ నువ్వు. నేనేమైనా చేస్తానా చెప్పు? నీ లైవ్కి వచ్చి నేనేమైనా అలా కామెంట్ పెడతానా చెప్పండి బ్రదర్. చూడ్డానికి చిరాగ్గా ఉంటుంది, అలా పెట్టకండి ప్లీజ్. ఇంకొకసారి పెట్టేది ఎందుకు, డిలీట్ చేసేది ఎందుకు, వ్యూస్ వెళ్ళిపోతాయి. అక్క నాకు తెలియదు అలా లైక్ డన్. మరి ఎలా ఇచ్చావు? లైక్ డన్ అని పెట్టావు కదా. రాలేదు నీ లైక్ నాకు బ్రదర్, సాయి బ్రదర్ రాలే. Hi sister, good afternoon. Thank you sister లైవ్కి వచ్చినందుకు. లంచ్ అయిందా అక్క? Very good brother, my brother is good boy. అక్క ఒక్కటే అనాలి. అక్క కాపీరైట్ వస్తుంది తెలుసా? తెలుసు తెలుసు, మర్చిపోయి టీవీ ఆన్ సౌండ్ ఆన్ చేసేసా. బ్రదర్ తింటున్నా సిస్టర్, మీరు తిన్నారా? మేము కూడా తినడానికి కూర్చుంటున్నాం సిస్టర్. ఏం చేశారు, ఏంటి special sister? TV sound is coming, mute చేసా బ్రదర్. ఏం వంట చేశారు సిస్టర్? దొండకాయ ఫ్రై. అవునా, super sister. Copyright okay.
ఆల్రెడీ వచ్చేసింది కాపీరైట్. ఆఫ్టర్ లైవ్ చూడండి అక్క. ఓకే బ్రదర్, చూస్తా. అక్క, ఈ లైవ్ వేస్ట్ అక్క, ఇంకొక లైవ్ చేయి. అవునా? అరే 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 బ్రదర్, ఏం లేదులే బ్రదర్, కొంతసేపే కదా. కాపీరైట్ ఏం రాదులేండి బ్రదర్. మరి లైవ్ ఎండ్ చేస్తా, మళ్ళీ వస్తావా బ్రదర్ లైవ్కి?